M NEWS కి స్వాగతం. జర్నలిస్టులపై దాడులు చాలా దారుణంగా పెరిగిపోయాయని, ప్రభుత్వం జోక్యం చేసుకుని జర్నలిస్టులకు రక్షణ చట్టం తీసుకొచ్చి జర్నలిస్టులకు భద్రత కల్పించాలని పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. కడప జిల్లాలో జర్నలిస్టులపై జరిగిన దాడిని ఖండిస్తూ పిఠాపురంలో జర్నలిస్టులు ధర్నా చేశారు. ఇందులో భాగంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట journalist welfare association of Pithapuram ఆధ్వర్యంలో జర్నలిస్టులంతా నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులు పట్టుకుని ధర్నాలో పాల్గొన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టులకు రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణకు వినతి పత్రం అందించారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు దొరబాబు, ప్రకాష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
రోజు రోజుకు రాష్ట్రంలో జర్నలిస్ట్ సోదరులపై దాడులు విపరీతంగా పెరుగుతున్నాయండి. ఇటీవలే కాలంలో TV9 మీద 2 రోజుల క్రితం TV9 reporter మీద దాడి జరిగింది. నిన్నటి మళ్ళీ కడపలో సాక్షి రిపోర్టర్పై కూడా దాడి చేశారు. ఇది పార్టీల కోణంలో కాకుండా విలేకరుల మీద కక్షపూరితంగా దాడులు పాల్పడడం సరైన విధానం కాదని చెప్పి మేము పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి మేము ఖండిస్తున్నాము. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని ఈ అసోసియేషన్ తరపు నుంచి కోరుతున్నాము.
తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకి జర్నలిస్టులపై దాడులు పెరుగుతున్నాయి. మొన్న ఇటీవల TV9 రిపోర్టర్పై దాడి ఘటన మరవక ముందే ఈ యొక్క ఒక ప్రధాన నటుడు మోహన్ బాబు అయితే దాడి చేశారు. అక్కడ TV9 రిపోర్టర్పై దాడి జరిగి కొన్ని రోజులుగా అవుతుంది. అది మరవక ముందే ప్రస్తుతం మళ్ళీ ఏదైతే మనకి సాక్షి రిపోర్టర్ కడపలో జరిగినటువంటి దాడి చాలా దురదృష్టకరం. ఎవరైతే కొన్ని ఒక పార్టీకి చెందినటువంటి నాయకులు ఈ విధంగా దాడికి జరపడం చాలా దురదృష్టకరం. ఎవరైతే దాడికి చేసిన వారిపై కఠినంగా వాళ్ళని శిక్షించాలి. ఈ విధంగా జర్నలిస్టులకైతే రక్షణ కల్పించాలని పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ తరపున అయితే మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా జర్నలిస్టులందరూ కూడా సరైన రక్షణ కల్పించాలి. ఈ విధంగా జర్నలిస్టులపై దాడులు పునరావృతం జరగకుండా ఉండాలంటే మొత్తం ప్రభుత్వాలు అయితే సరైన రీతిలో వారికి మళ్ళీ పునరావృతం కాకుండా రక్షణ చర్యలు చేపట్టాలని మేము పిఠాపురం జర్నలిస్ట్ యూనియన్ తరపున అయితే మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.